Hello family, welcome to my channel. ఈరోజైతే నేను ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఎమ్మీగా Ravvaladdu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అది కూడా కొంచెం హీట్ అయ్యాక జీడిపప్పు వేసేసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇందులోనే నేను ఎండు కొబ్బరి తురుము చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసి వేయించేస్తున్నాను. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దీన్ని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇందులోనే ఒక మూడు కప్పుల బొంబాయి రవ్వ కూడా వేసేసుకుంటున్నాను. నెయ్యి ఒకవేళ మీకు సరిపోలేదనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు నెయ్యి కూడా. సో త్రీ కప్స్ బొంబాయి రవ్వ వేసి మొత్తం అంతా ఒకసారి కలిపేస్తున్నాను అనమాట. అడుగంటకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది అనమాట. రవ్వ అనేది తొందరగా మాడిపోతుంది. సో ఇలా కలుపుకుంటూనే ఉంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కలర్ అనేది కొంచెం చేంజ్ అయిన తర్వాత ఒక త్రీ త్రీ కప్స్ బొంబాయి రవ్వకి ఇక్కడ నేను టూ కప్స్ షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేస్తున్నాను అనమాట. అడుగు మాడకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూనే ఉంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనమాట ఈ రవ్వ కూడా. సో అప్పటి వరకు కలుపుకుంటూనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటే మాడిపోతుంది. సో అందుకే నేను లో ఫ్లేమ్లో పెట్టే కలుపుకుంటూ ఉన్నాను. ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టే కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా షుగర్ కూడా బాగా కలిసిపోయింది. ఇలా షుగర్ కూడా కలిసిపోయినప్పుడే వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి, అది కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసి ఇలా ఒకసారి కలిపేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఒకసారి కలుపుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా వంటలేనా అనేసి ఇంకా నేను కొత్తగా sweet చేద్దామని చెప్పి sweet చేశాను అనమాట. సో అందుకే ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించి చూపించేస్తున్నాను మీకు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇందులోనే జీడిపప్పు, కొంచెం ఇలాచి పొడి కూడా యాడ్ చేసేసుకొని రెండు బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా పాలు కొంచెం కొంచెం కలుపుకుంటూ మనం ఉండలుగా చుట్టుకోవాలి. ఈ రవ్వ అనేది కొంచెం చల్లారిపోయింది అనుకోండి, ఉండలు చుట్టడానికి రాదు. సో అందుకే కొంచెం కష్టమైనా కానీ ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే రవ్వలు ఉండగా చుట్టేసుకుంటే బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా. సో ఇలా ఉండలు చుట్టేసుకుంటున్నాను నేనైతే మీకు చూపించినట్టు. ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, నేను తెలుసుకుంటాను నా రెసిపీ ఎంతమందికి యూజ్ అవుతుందా అనేది. సో ఇలా చూపించినట్టు ఉండలు చుట్టేశాను కదా, ఆ చిన్నది క్యూట్గా ఉంది కదండి చూడ్డానికి, నాకు కూడా అలాగే అనిపించింది. సో రవ్వ లడ్డూలు అనేది రెడీ అయిపోయినాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. కానీ ఒక్కసారి అయితే ఈ Ravvaladdu మీరు ట్రై చేసి చూడండి ఇంట్లో, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి.